హాయ్ ఎవ్రీవన్, పాపపుణ్యాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. తల్లిదండ్రుల పాపపుణ్యాలు పిల్లలకు వస్తాయా? మనం ఒక్కోసారి వింటూ ఉంటాం, ఏ జన్మలో చేసిన పాపము ఈ జన్మలో బాధపడుతున్నాం, ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో ఇలాంటి భార్య దొరికింది, ఇలాంటి భర్త దొరికాడు అని తెలిసి ఏ పాపం చేయలేదు, అయినా నాకెందుకు ఈ శిక్ష వేశాడు దేవుడు అని మనం అనుకుంటూ ఉంటాం. ఇలాంటి మాటలు చాలా వింటూ ఉంటాం. మరి చెయ్యని పాపాలకు వాళ్ళు శిక్షలు ఎందుకు అనుభవిస్తున్నారు అంటే కారణం 3 తరాల నుండి వారికి అనువంశికంగా వస్తున్న పాపపుణ్యాలని చెప్పుకోవచ్చు. తాను గత జన్మలో చేసిన పాపపుణ్యాలు మాత్రమే కాదు, ఈ జన్మలో తన తల్లిదండ్రులు తాత ముత్తాతలు చేసిన పాపపుణ్యాలు కూడా జీవికి అనువంశికంగా వస్తాయనే చెబుతుంది ధర్మశాస్త్రం. కనిపించే ఆస్తిపాస్తులు, ధనధాన్యాలు, వస్తువాహనాలు ఎలాగో కనబడని పాపపుణ్యాలు. కనిపించే ఆస్తిపాస్తులు తరతరాల నుండి ఎలా సంక్రమిస్తున్నాయో కనబడని పాపపుణ్యాలు కూడా అలాగే సంక్రమిస్తాయి అని చెబుతోంది ధర్మశాస్త్రం. వారి ఆస్తి మాకు వద్దు, వారి పాపపుణ్యాలు మాకు వద్దు అన్నంత మాత్రాన ఇవి పోవు. ఎందుకంటే ఈ శరీరమే తల్లిదండ్రులు తాత ముత్తాతల ప్రసాదమైనప్పుడు ఈ శరీరానికి అంటిన ఆ పాపాలు అంత సులభంగా పోవు. అలా పోవాలంటే ప్రస్తుత జన్మలో నిత్యం భగవన్నామస్మరణ చేసి ఉండాలి. ఉన్నంతలో ఇతరులకు సహాయ సహకారాలు చేయాలి. పుణ్యనదులలో స్నానాదులు చేయాలి. తీర్థయాత్రలు చేయాలి. చేసిన పాపాలకు పశ్చాత్తాపం చెందాలి. ప్రస్తుత తరం పాపాలు భవిష్యత్ తరాలకు సోకకుండా చూసుకోవాలి. Thank you for watching. Please like and subscribe.